ఈరోజు నా ప్రియులరా, ఎంతమంది అసూయతో ఉండలేరు? లేరంటారా? ఈ సద్దుకాయలు, శాస్త్రులు, ధర్మశాస్త్ర ఉపదేశకులు, పాండిత్యం కలిగిన వారు అనేక మంది నా ప్రియమైన బిడ్డ దేవుని బిడ్డలే. వీరు దేవుని సేవ చేసేవాళ్ళే, దేవుని పరిచర్య చేసేవాళ్ళే, దేవునిలో దేవుని పరిచర్యలో ఉన్న వాళ్ళే. కానీ వీళ్ళు ఏంటంటే నా ప్రియమైన బిడ్డరా, పేతురు గారు ఎదుగుతున్నాడని, పేతురు గారు బలపడుతున్నాడని అందరూ ఊరంతా పేతురు గురించి చెప్తున్నారని నా ప్రియమైన బిడ్డరా, వారు లేక ఏం చేశారు? పేతురిని పట్టుకొని చెరసాల్లో వేయించారు. ఈరోజు నీ మీద నా మీద కూడా అనేక రీతులుగా అసూయపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అసూయపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇళ్లల్లోనే ఉన్నారు, ఇళ్ళ పక్కనే ఉన్నారు, ఇంట్లోనే ఉంటారు. నా ప్రియమైన బిడ్డలారా, కనపడరండు, ముచ్చోళ్ళలాగా ఉంటారు. ఎలా ఉంటారు? ముచ్చోళ్ళలాగా ఉంటారు, కనపడరు నా ప్రియమైన బిడ్డలారా. అంత కుళ్ళు కుతంత్రాలు. నేను అంటాను, అసూయ అనేది భయంకరమైన క్యాన్సర్ రోగంతో సమానం. ఏంటంటే అసూయ అనేది భయంకరమైన క్యాన్సర్ రోగంతో సమానం అండి. ఒకడు ఎదుగుతున్నా, బాగుపడు బాగుపడుతున్నా, బాగుంటున్నా ఓర్వలేని తత్వం నా ప్రియమైన బిడ్డ. చూడండి, చక్కగా ఇల్లు కట్టుకుంటుంటే ఆహా ఎట్ట కట్టాలి, అట్ట కట్టాలి, అది అని ఇదని చెప్పి దాన్ని ఎట్ట కూల్చేద్దామని ఒకడు ప్లాన్. ఏం చేస్తున్నారు? ఎట్ట కూల్చాలని చూస్తున్నాడు. వాడు ఎట్టగొట్ట కష్టపడి ప్లాన్ చేసుకొని చక్కగా కట్టుకుంటుంటే దాన్ని ఎట్టపాడు చేద్దామని చూస్తున్నారు. చూడండి, ఆలోచించండి. అరే ఎట్టపాడు చేద్దామనా, ఎట్ట చేద్దాం, అటు చేద్దామని ప్లాన్ చేస్తాం. ఈరోజు అలాగే ఉంది నా ప్రియమైన అవస్థ.